ఆయురాశాస్తే సుప్రజాస్తమాశాస్తే సుజాతమనుష్యామాశాస్తే ఉత్తరాన్ దేవయుజ్యామాశాస్తే భూయోహ విష్కరణమాశాస్తే దివ్యంధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్ తదర్ధ్యాత్ తదస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ వీతం చ ఉభే జనోద్యా వా పృథివీ అగుంహసస్పాతాం ఇహ గతిర్వామస్యేతం చ నమో దేవేభ్యః. తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయः దివీవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జార్గృహాకం సత్సమింధతే విష్ణోర్యః పరమం పదం.
చాలా సంతోషం అండి. త్రియోద్రిపీఠం నుంచి ఇవాళ అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ట, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. ప్రపంచమంతా ఎంతో గర్వించదగ్గ రోజు, ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్న రోజు, ముఖ్యంగా రామభక్తులకి అతి పండగైన రోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని త్రియోద్రిపీఠంలో ప్రముఖ వేద పండితులు వచ్చారు. వారి ఆధ్వర్యంలో ఇవాళ రామపట్టాభిషేకం మూర్తులకి గండపేట నరసింహస్వామి వారి సన్నిధిలో విశేష పూజాది కార్యక్రమాలు చేయటం జరిగింది. అలాగే సప్తాహంగా 7 రోజులు ఈ వేద పండితులు స్వయంగా వారు ఇక్కడ సుదర్శన హోమం, అట్లాగే నారసింహ హోమం, లక్ష్మీ హోమం చేయ సంకల్పించారు. ఇవాళ ప్రథమంగా ఇవాళ మనం చేసుకున్న కార్యక్రమం అండి. ఇవాళ గణపతి పూజ, పుణ్యావచన, మండపారాధన కార్యక్రమం, అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం,
దీక్షాధారణ, ఋత్విగ్వరణ కార్యక్రమం, అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభం చేసి ఈ రోజున గణపతి హోమంతో ప్రారంభం చేశాము. తదుపరి కార్యక్రమాలు సంకల్పించినట్టు విధానంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో మనందరికీ కూడా చక్కగా జరగాలని, అట్లాగే ఈ క్షేత్రానికి ప్రతి ఒక్క భక్తులు అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొంది ఆ యజ్ఞ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వీకరించాల్సిందిగా మేము కోరుతున్నామమ్మా.
మంచిదండి. వారు కూడా వారి ముఖంగానే చెప్పారు. ఇవాళ చాలా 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 సంతోషించదగ్గ విషయం అండి. అసలు నిజంగా ఎంత పుణ్యం చేసుకుందో ఈ పుణ్యభూమి, ఎన్ని రోజుల నాటి కలో ఎంతమంది పరితపించారో, ఎంతమంది కష్టం ఉందో ఈ రోజున రామజన్మభూమిలో అయోధ్యలో ఇవాళ జరిగే ఈ కార్యక్రమం అనేది నవ్వుతో నా భవిష్యత్తు. నిజంగా మేము కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఇలా ఈ కార్యక్రమం 7 రోజులుగా మేము జరుపుకోవటం అనేది కూడా మాకు పండగేనండి. కాబట్టి మీరందరూ కూడా తిలకించి సంతోషపడండి. తర్వాత ఎవరైనా సరే విశేషంగా ఈ రోజులు, ఈ 7 రోజులు విశేషంగా హోమ కార్యక్రమంలో గనక మీరు కూడా పాల్గొని ఈ హోమాన్ని తిలకించాలంటే తప్పకుండా త్రిజగద్గురు పీఠానికి రండి, స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోండి.
రాజా రామచంద్ర ప్రభుకి సీతామాయకి లక్ష్మణ స్వామికి పవనసుత హనుమానికి జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి వారికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సర్వే జై, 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 జై. వెంకటరమణ గోవింద గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.